Request the principal to hand over the mic.
Chancellor Professor Allam Srinivasarao గారికి, registrar doctor K Sunitha madam గారికి, deputy registrar doctor Sai Prasad Reddy గారికి, సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ అండప్రసాద్ గారు, జాఫర్ బాబు గారు, విజయానంద బాబు గారు, ప్రభాకర్ గారు, Sainath and other faculty members, non teaching staff, students, very good evening to one and all. You are all aware that the Vikrama Simhapuri University was established in 2008 by the then Honorable Chief Minister of Andhra Pradesh, late Dr. Y.S. Rajshekhar Reddy garu, on 25th of 2008. Exactly, so 17 years back. First, the university is started the classrooms and
Special guest మనకు చాలా అవసరం ఉన్న వ్యక్తి మన కమిషనర్ గారు. సో ఎందుకు అనేది కూడా మనం మళ్ళీ చెప్తాము. సో సారు ఇంకా మీటింగ్లో ఉన్నారు. So he will join very soon. So in options and my dear senior faculty members and teaching and non teaching staff. So అందరికీ ఈ విక్రమ సింహపురి యూనివర్సిటీ ఫౌండేషన్ డే శుభాకాంక్షలు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఈ ఫౌండేషన్ డే 17 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 18వ సంవత్సరంలో అడుగుతున్న ఈ తరుణంలో ఇక్కడ ఎందుకు మనం సమావేశమయ్యామంటే ఇంతవరకు మనం సాధించినటువంటి మనము కొన్ని మైల్ స్టోన్స్, మనకు వచ్చినటువంటి మనల్ని వాళ్ళ అనుభవంతో వాళ్ళ యొక్క దార్శనికతో మనకి ఎన్నో మైల్ స్టోన్స్ని పెట్టుకొని వాటిని అచీవ్ చేసుకుంటూ వచ్చాము. వివిధ రకములు అంటే చాలా దాదాపు మనకు ఉపకులపతులు విశ్వేశ్వరరావు సార్ దగ్గర నుంచి ముందు వెళ్ళిన సుందరరాజు మేడం వరకు.
రోజులో నిర్మాణం అవ్వలేదు. అది నిర్మాణం అవ్వడానికి ఎంతోమంది ఎంతో శ్రమ చేస్తేనే ఆ స్థాయికి వచ్చింది. అదొక సామెత, మనం అందరం వినే ఉంటాం. అలాగే విక్రమసింహపురి విశ్వవిద్యాలయం అనేది జీవితంలో కాలంతో పాటు వచ్చే సవాళ్ళని ఎదుర్కొని ధీటుగా నిలబడి 10 కాలాల పాటు దీన్ని నమ్ముకొని చేరే విద్యార్థులకు సేవలు అందించాలి అని అంటే అది ఒక సామాన్యమైన విషయం ఏం కాదు. ఇది ఇందాక నేను చెప్పినట్టు రోమ్ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి కొన్ని దశాబ్దాలు పట్టిందన్నట్టు ఈ సంస్థను కూడాను బాగా నిలబెట్టి విద్యార్థులకు సేవలు అందించే అత్యుత్తమ సంస్థగా తీర్చిదిద్దడానికి అది ఒక సామాన్యమైన విషయం గాను ఇది ఒక పెద్ద యజ్ఞం. సుదర్శన్ రావు గారు, ప్రొఫెసర్ సుందరవల్లి మేడం అండ్ నేను వచ్చేదానికన్నా కాస్త ముందుగా ప్రొఫెసర్ విజయభాస్కర్ రావు సార్. సో వీళ్ళందరూ కూడాను వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ చేతనైనంత ఈ యూనివర్సిటీకి చేయడంతోనే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం. ఇప్పుడే సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, మన యూనివర్సిటీతో పాటు స్టార్ట్ అయిన యూనివర్సిటీలు 2008లో స్టార్ట్ అయిన యూనివర్సిటీలు అన్నిటిలో పోల్చుకుంటే మనం మెరుగైన స్థానంలో ఉన్నామని చెప్పుకోవచ్చు. నాక్ ఏ గ్రేడ్ సాధించడం అనేది అది చిన్న విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నాక్ ఏ గ్రేడ్ సాధించినందుకు దాని ఐక్యూఏసీలో దానికోసం బాగా కృషి చేసిన మన డైరెక్టర్ అందే ప్రసాద్ గారికి, సహకరించిన అధ్యాపక బృందానికి, non
Municipal Commissioner.
Registrar, Vikrama Simhapuri University and the Vice Chancellor, Vikrama Simhapuri University, for their invitation to this auspicious occasion of 18th Foundation Day. So మనందరికీ తెలిసినట్లుగానే ఈరోజు సమాజంలో విద్యా సంస్థలకు, ముఖ్యంగా విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా గొప్పది. ఇప్పుడే కాదు, ప్రాచీన భారతదేశం దగ్గర నుండి చూసుకున్నా కూడా, మధ్యయుగ భారతదేశం చూసినా మనకు ప్రపంచంలోనే అతి గొప్ప విశ్వవిద్యాలయాలు భారతదేశంలో ఉండేవి. నలంద విశ్వవిద్యాలయం అని, తక్షశిల విశ్వవిద్యాలయం అని, అటువంటి విశ్వవిద్యాలయాలు ఉన్నటువంటి దేశం భారతదేశం. ప్రపంచానికే అనేక శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలను తెలియజేసినటువంటి దేశం భారతదేశం. అవన్నీ కూడా వాటి విద్యాలయాలే. అయితే విశ్వవిద్యాలయాల్లో ముఖ్యంగా చాలామంది శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు, మేధావులు, రాజనీతిజ్ఞులు, అనేక మంది IAS, IPS, IRS, All India Service ఆఫీసర్స్తో పాటు స్టేట్ సివిల్ సర్వీసెస్లో గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్ కూడా విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన వారే. ఈరోజు మీరు భారతదేశంలో చూసినట్లయితే లేదా ఆంధ్ర రాష్ట్రంలో చూసినట్లయితే చాలామంది రాజకీయ నాయకులు అంటే ఇంకా సెంట్రల్ లెవెల్లో ఈరోజు పార్లమెంటేరియన్స్ చూసినట్లయితే పార్లమెంటేరియన్స్లో 70% of the parliamentarians are from the universities. అదేవిధంగా మీరు every year civil services results చూసినప్పుడు ముఖ్యంగా టాప్ 100లో almost 50% students are from the universities. అది జేఎన్యూ కావచ్చు, డియు కావచ్చు, లేదా హైదరాబాద్ సెంట్రల్. ఒక సమాజంలో లేదా ఒక దేశంలో ఉన్నటువంటి ఒక ప్రగతిశీల ప్రభావితమైనటువంటి వ్యక్తులను తయారు చేస్తూ ఉన్నాయి. అంటే మీరు ఇప్పుడు ఈ యూనివర్సిటీ 2009లో, 2008లో ఎస్టాబ్లిష్ చేశారని చెప్పి మనకి ఇప్పుడే I mean తెలిసింది. అయితే అప్పటి ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన మీ అందరికీ తెలుసు, విజయవాడ లయోలాలో చదువుకున్నారు. అంటే విజయవాడ లయోలా అనేది కూడా డీమ్డ్ యూనివర్సిటీ. సో ఆ విధంగా యూనివర్సిటీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఈరోజు మన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అదేవిధంగా దామోదర్ రాజనరసింహ ఇప్పుడు మన తెలంగాణ క్యాబినెట్లో మంత్రి, ఆయన ఉస్మానియా యూనివర్సిటీ. అంతెందుకు ప్రస్తుతం మన ముఖ్యమంత్రి నారా
Of the 18th Foundation Day of Vikrama Simhapuri University, Nellore. First, I would like to extend my heartful gratitude to our chief guest, Professor Allam Srinivas Rao Garu, Honorable Vice Chancellor of VSU, for gracing today's event with his inspiring presence. Sir, your vision and leadership continue to shape the future of this institution. We are deeply thankful for your continuous encouragement and guidance. On behalf of VSU fraternity, I promise that we will put our 100% sincere and committed efforts to meet your expectations and for the successful development of the university, sir. We will celebrate many more foundation days like this.
A very special thanks to our distinguished guest, Sri Y.O. Nandan Garu, IAS, Commissioner, Nellore Municipal Corporation, for taking time from your demanding schedule to be with us today. Sir, your presence and words of wisdom have truly enriched the occasion. Thank you so much, sir. Actually, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే జస్ట్ చాలా బిజీ స్కెడ్యూల్ కాబట్టి one or two words or two sentences మాట్లాడతారు అని అనుకున్నాం sir. But you are like a down to earth person, sir. Your words are truly inspiring to all our faculty members. So you have rightly pointed that all the people, however they are successful in their careers, definitely they will be the students of one teacher. Thank you so much, sir. You have definitely your words are truly inspiring and you have improved our responsibility also. I would also like to express my sincere appreciation to our guests of honor, Dr. K. Sunita, Registrar of VSU, Dr. M. Hanumareddy, Principal in Charge, VSU College, Dr. C.S. Sai Prasad Reddy, Deputy Registrar. Your unwavering dedication and commitment to the university's academic and administrative excellence are deeply commendable. To all the faculty members, non-teaching staff, and organizing committee members, thank you for your tireless efforts in making this celebration a grand success. Lastly, I thank each one of you for your presence and support. Your participation added warmth and spirit to this celebration. Let us carry forward the legacy of the past 17 years with even greater energy and vision and continue to make VSU a beacon of excellence. Thank you once again. Thank you. Jai Hind.